ముస్లిం మైనార్టీ కార్పొరేటర్ల తరపున, పార్టీ తరపున అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. గత కొన్ని రోజులుగా మా కడప నగరము, మా ఆంధ్ర రాష్ట్రము, భారతదేశమంతా అల్లాడుతున్నటువంటి సమస్య ఏదంటే వక్ఫ్ బోర్డ్ వక్ఫ్ బోర్డ్ సమస్య. భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగము ఈరోజు నడవడం లేదనేది మాకు బాధగా ఉందని తెలియజేసుకుంటున్నా. దానికి ముఖ్య కారణం ఏమిటంటే మోడీ గారు రచించినటువంటి రాజ్యాంగం నడుస్తుందే కానీ బాబాసాహెబ్ గారు అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం నడవడం లేదనేది మా యొక్క వాదన, బాధ. గత అనేక నెలల నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కానుండి సామాన్య కార్యకర్త వరకు, అయ్యా ముస్లిం మైనార్టీల మీద ఒక బండ వేయబోతున్నారు, ఒక రాయి వేయబోతున్నారు, అది చాలా భయంకరమైనటువంటి వక్ఫ్ బోర్డ్ చట్టాన్ని తీసుకురాబోతున్నారని పదే పదే చెప్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి కాడ వారి దగ్గర మా కడప మాజీ శాసనసభ్యులు, మాజీ డిప్యూటీ సీఎం అయినటువంటి అంజద్ బాషా గారు కడప పర్యటనలో కానీ, విజయవాడ ఇఫ్తియార్ పవిత్రమైనటువంటి రంజాన్లో ఇఫ్తియార్ పార్టీ సందర్భంగా మాట్లాడడం జరిగింది. సార్, ఈ బిల్లు వలన ముస్లిం మైనార్టీలు చాలా కోల్పోతారు, చాలా నష్టపోతారు, ఈ బిల్లుకి ఎలాగైనా మీరు ఆపాలి అంటే తక్షణం ఇఫ్తియార్ విందులోనే జగన్మోహన్ రెడ్డి గారు అంజద్ బాషా గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ బిల్లుకు తప్పకుండా నేను వ్యతిరేకిస్తాను, ఈ బిల్లు మైనార్టీలకు వ్యతిరేకంగా ఉంది, ఈ మైనార్టీలకు వ్యతిరేకంగా ఏదొచ్చినా నేను అడ్డుకుంటాను అని చెప్పి పార్లమెంటులో కానీ రాజ్యసభలో కానీ దానికి వ్యతిరేకంగా ఓటు వేసినటువంటి, వేయించినటువంటి ఘనత మైనార్టీల పక్షపాతి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని తెలియజేసుకుంటున్నా. మరి ఇప్పుడు రాజ్యసభలో కానివ్వండి, మళ్ళా అలాగే పార్లమెంటులో కానివ్వండి, వ్యతిరేకంగా ఓటు వేసినటువంటి సాక్ష్యాధారాలు మా దగ్గర ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చెప్పారో తెలుసా?
వాళ్ళు చేసినటువంటి విప్పు ఇది. ఏం విప్పు తెలుసా? ఈ యొక్క అమెండ్ వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లుకు మీరు మద్దతుగా ఓటు వేయండి అంటే ముస్లిం మైనార్టీల వెన్ను విరిచండి అనే విధంగా వారు ఆ రోజు ఈ యొక్క విప్పును జారీ చేసింది నిజమా కాదా అని అడుగుతున్నాం. ఆ రోజు ఇఫ్తియార్ పార్టీలో పవిత్రమైనటువంటి రంజాన్ మాసంలో నేను ముస్లింల మీద ఈగగూల వాళ్ళనీయనని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా ముస్లిం ముస్లిం మైనార్టీలను ఈ బిల్లుకు మద్దతు చంద్రబాబు నాయుడు గారు విప్పు ద్వారా తెలియజేయడం జరిగిందా లేదా అని అడుగుతున్నాం. మరి అంతేకాకుండా మా యొక్క జగన్మోహన్ రెడ్డి గారు మా యొక్క ముస్లిం మైనార్టీల బాధక సాధకులు తెలిసినటువంటి వ్యక్తి, ఆయన రాజ్యసభలో కానివ్వండి, పార్లమెంటులో కానివ్వండి, తప్పకుండా ఈ బిల్లుకు వ్యతిరేకంగా మీరు ఓటు వేయాలని విప్పు జారీ చేసినటువంటి లెటర్ ఇది. మీకు ఎక్కడైనా దొరుకుతుంది. కానీ కొందరు తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలిసి తెలియనటువంటి నాయకులు, అవగాహన లేనటువంటి నాయకులు ఏమంటారో తెలుసా? డేట్ ఇక్కడ లేదంట. అయ్యా, డేటు ఆ యొక్క కంప్యూటర్లో ఈ యొక్క ఫోర్ పేపర్కు సంబంధించి కొంచెం ముందు వెనకాల ఉంటుంది. ఇది డేటు కాదా? మేము ఇచ్చినటువంటి విప్పు జారీ చేసి తప్పకుండా మీరు పాల్గొనాలి, ఈ బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేయాలి అని చెప్పినటువంటి ఘనత మా నాయకులది, మా లీడర్లది, మా జగన్మోహన్ రెడ్డిది తెలియజేసుకుంటున్నా. మరి అంతేకాదు, వీడియోస్తో అంటే ఇప్పుడు చూపించానంటే టైం ఎక్కువ అవుతుంది కాబట్టి మిథున్ రెడ్డి గారు అందరి దగ్గర ఈ పేపర్ ఉంది చూడండి, పార్లమెంట్లో ఈ బిల్లును మేము వ్యతిరేకిస్తున్నాం అని చెప్పడం జరిగింది. యావత్ భారతదేశమే కాకుండా యావత్ ప్రపంచం పార్లమెంటును చూసింది. ఇది మా యొక్క పార్టీ, మా లీడర్ల నిబద్ధత ముస్లింల పట్ల. అంతేకాదు, రాజ్యసభలో ఎంతో మంది ఉన్నారు, వీడియో ఛానల్స్ ఉన్నాయి, లైవ్ అవుతుంది, ఇరవై నాలుగు గంటలు ఆ టీవీకి అతుక్కొని పోయి ఉన్నారు ప్రతి ఒక్కరు. అయ్యా ఏం జరుగుతుంది, ఏ పార్టీ ఏ విధంగా పోతుంది, ఎట్లా ఇది అనేది చాలామంది టీవీకి అతుక్కొని పోయి ఉన్నారు. వైవి సుబ్బారెడ్డి గారు చూడండి, అక్కడ టీవీలో మాట్లాడినటువంటి ప్రతి మాట ఉంది, వీడియో ఛానల్స్లలో మీరు అందరూ చూపించడం జరిగింది. ఆ తర్వాత సుబ్బారెడ్డి గారు మాట్లాడి ఈ బిల్లుకు నేను వ్యతిరేకిస్తున్నాను అని పది పదహైదు నిమిషాలు మాట్లాడారు. తెలుగుదేశం వాళ్ళకు అది కనపడదు. ఎందుకంటే ముస్లిం మైనార్టీలు ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డికి సపోర్టుగా వచ్చేశారు, ఇంకా మాది ఖేల్ కథం దుకాన్ బంద్ అనే విధంగా వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు అపోహలు లేనిపోనేటి అబద్ధాన్ని చెప్పి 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 వంద సార్లు నిజం చేయాలని అనుకుంటారు. ఎప్పటికీ అది జరగదు. దానికే కాదు, సాక్షాత్తు ఓవైసీ గారు కూడా ఆయన చెప్పారు చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి వాడు అని ఆయన కూడా చెప్పడం జరిగింది. అంతేకాదు, మరి హిందీ ఛానల్స్ ఉన్నాయి, ఇక్కడి కాదు కదా, ఇక్కడ కాకుండా హిందీ ఛానల్స్ ఆ పార్లమెంటు కానీ రాజ్యసభ కానీ జరుగుతూ ఉంటే ఇదిగో ఈ విధంగా చెప్పడం జరిగింది. ఇది రాజ్యసభలోనే జరిగింది. ఏమని? కాంగ్రెస్ ఇరవై ఏడు, టీఎంసీ పదమూడు, డిఎంకే పది, ఎస్పీ నాలుగు, ఆప్ పది, ఆర్జేడి ఐదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏడు దీనికి వ్యతిరేకంగా వేయడం జరిగింది. అన్య అదర్స్ ఇండిపెండెంట్లు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పంతొమ్మిది ఓట్లు వేయడం జరిగింది. ఇది తొంభై ఐదుకు రావడం జరిగింది. మద్దతుగా వేసినటువంటి బీజేపీ తొంభై ఎనిమిది, జేడీయూ నాలుగు, ఎన్సిపి మూడు, టీడీపీ రెండు. ఎందుకంటే లేదు, వీళ్ళందరినీ మమ్మల్ని అందరినీ విజయసాయి రెడ్డిని, బీదర మస్తాన్ను, కృష్ణయ్యను వీళ్ళందరినీ రాజీనామా చేసి దీంట్లో వేయాలనుకున్నారు. అది కూడా రాకముందే ఇది రెండే ఓట్లు, ఈడ రెండు ఓట్లు, జేడీఎస్ ఒకటి, అన్య తొమ్మిది, ఇదేది నెదిలియా రెండు, మన ఇది ఒక ఆరు, మొత్తం కలిసి నూట ఇరవై ఐదు ఓట్లు వాళ్ళకైనాయి. కానీ ఇది ఒక ఛానల్ అయితే సాక్షాత్తు ఏబిఎన్ చూడండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేసింది అని ఏబిఎన్ ఛానల్లో వచ్చింది. ఇది చంద్రబాబు నాయుడు గారికి అయితే ప్రేమించే ఛానల్ ఇది, చాలా అమితంగా రాస్తూ ఉంటారు వాళ్ళు, రాధాకృష్ణ గారు కదా రాస్తూ ఉంటారు. వాళ్ళు రాశారు, అయ్యా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు ముస్లిం మైనార్టీల పక్షపాతి, ముస్లిం మైనార్టీలకు ఎల్లవేళలా అండగా ఉండే పార్టీ అని మరొకసారి రుజువు చేసుకున్నారని ఇది కూడా వేయడం జరిగింది. మరి అంతేకాకుండా మా యొక్క కొత్తగా నంద్యాల నుంచి ఎన్ఎండి ఫారూక్ గారు, ఆయన న్యాయశాఖకు మినిస్టరు, ఓ మన మైనార్టీ శాఖ కూడా మినిస్టరు. ఆయన ఏం చెప్తారంటే, చంద్రబాబు నాయుడు గారి సూచనతోనే వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు జే జేపీసీకి పంపడం జరిగింది. జేపీసీకి పంపి ఏం చేశారయ్యా? అయ్యా ఆ ఏదో నాలుగు సవరణలు వద్దు, ఏ విధంగా ఉందో బిల్లు ఆ విధంగా పెట్టు అన్నారు. మీరేదో ఒక రెండు పలికినారు, యాభై శాతం అయిపోయింది, ముప్పై శాతం మిగిలి ఉంది. ఎక్కడ మిగిలి ఉంది? మా బొంద మిగిలి ఉంది. మాకు సమాధుల్లో రేపు తీసుకుపోయి సమాధి చేయాలన్నా మా మసీదులోకి పోయి మేము నమాజులు చదవాలన్నా, మా ఖానఖాలో పోయి వాళ్ళు ఉండాలన్నా, మా మద్రసాలో చదవాలన్నా సర్టిఫికేట్ తెచ్చుకురావాలట. ఎంతోమంది పెద్ద దర్గా కానీ, అజ్మీర్లో కానీ, కడపలో కానీ ఎంతోమంది దాన ధర్మాలు చేశారు. అంటే ఇప్పుడు మీరు చేయకూడదు. అటువంటి బిల్లులు ఇవన్నీ కలెక్టర్ గారికి పెడతారంట. కలెక్టర్ ఎవరు ఆధారంలో ఉంటారు? ఏ ప్రభుత్వం ఉంటే ఆ దాంట్లో కొందరు ఉంటారు. ఏదో ఇంకొక పెద్ద అధికారి అంట, ఎవరు దాంట్లో ఉంటారు? ఏ గవర్నమెంట్ ఉంటే వాళ్లకు చాలా వరకు పలుకుతారు. అటువంటిది ఇవన్నీ కాలగర్భంలో కలిసిపోయే రోజులు దగ్గరికి వచ్చాయి. తప్పకుండా టీడీపీకి చెప్తున్నాము, కూటమి ప్రభుత్వానికి చెప్తున్నాము, మీరందరూ ఇవన్నీ కళ్ళబొల్లి మాటలు చెప్పి మీరు చేసేది కాదు. జమాతే హిందును కలిసాం, ఏమి ముస్లిం పర్సనల్ లా బోర్డును కలిసాం అని ఉత్తుత్త మాట. వాళ్ళు ఏం చెప్పారు? ఈ బిల్లుకు వ్యతిరేకంగా చేయండి అని చెప్పారు. కానీ పవిత్రమైనటువంటి రంజాన్ మాసంలో అయితే అన్నీ చెప్పేశారు ఈగ వాళ్ళమని. ఈగలే కాదు కదా, డైనోసార్లే పెట్టి మమ్మల్ని నట్టేట ముంచేశారు. చూడండి, Muslim all India India Muslim personal law board ఏమిచ్చింది? చంద్రబాబు నాయుడు గారు, నితీష్ కుమార్ గారు దీంట్లో వ్యతిరేకంగా, మాకు ముస్లింలకు వ్యతిరేకంగా వీళ్ళు ఎన్డీఏ ప్రభుత్వానికి సపోర్ట్ ఇచ్చారు అని చెప్పింది. ఒకవేళ ఇంత పెద్ద సంస్థ ఆల్ ఇండియాలోనే ఉంది, ఒకవేళ మేము గిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభలో మద్దతు ఇచ్చుంటే వీళ్ళు వదులుతారా? ఇక్కడ వాళ్ళు కాదు, ఇది ఆల్ ఇండియాలో ఉన్నటువంటి సంస్థలు, జమాతే హింద్, జమాతే ఉలుమాయే హింద్, వీళ్ళందరూ పోయి చంద్రబాబు నాయుడు కలవడం జరిగింది. ఏం చెప్పారు? ఈగ వాళ్ళని చెప్పి ఈ రోజు అక్కడ మద్దతు పలకడం జరిగింది. ఇది కాదా మీరు చేసినటువంటి ముస్లిం మైనార్టీలకు అన్యాయము? మేము అడిగేది ఒక్కటే, ఇక్కడ చూడండి బాగా స్పష్టంగా, All India Muslim personal law board వారు ఇచ్చారు. నితీష్ కుమార్, చంద్రబాబు నాయుడు గారు ఈ బిల్లుకు మద్దతు ఇచ్చారు, వీళ్ళను వ్యతిరేకిస్తున్నాం వీళ్ళకని చెప్పడం జరిగింది. కానీ కొన్ని ఛానళ్ళు కొంతమంది అదే మనిషిగా పని పని కట్టుకొని కడపలో మరి రాష్ట్రంలో ఇదే విధంగా రాజ్యసభలో ఒక విధంగా, పార్లమెంటులో ఒక విధంగా అని చెప్తారు. ఇన్ని సాక్ష్యాలు ఉన్నాయి. మీ దగ్గర ఏదైనా ఒక్క రవ్వ సాక్ష్యం ఉన్నా తీసుకురండి. లేదు కదా, కేవలం ఉత్తమ మాటలు చెప్తే ఎవరు నమ్మరు, ఏది చేయరు. మేమైతే మా మా నాయకుడు చెప్పాడంటే చేస్తాడంటే వెనకడుగు వేయనే వేయరు. ఏ పొద్దైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఒక్కసారి ఇది చేస్తున్నాము అంటే అదే పోతాడు కానీ వెనక్కి రాడు. మొన్నటికి మొన్న ఎలక్షన్స్లో కూడా అన్నా ఒక అబద్ధం చెబుదాం, మేము అధికారంలోకి వస్తామంటే చెప్పలేదు. అయ్యా చెప్పినానంటే ఆ మాట మీద నిలబడి ఉండాలా, వెనక్కి పోకూడదు అన్నటువంటి సంస్కారం కలిగినటువంటి నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు అని అనుకుంటున్నాం. రాబోయే కాలంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మైనార్టీ కార్పొరేటర్లన మనము తప్పకుండా ఏ విషయంలోనైనా ముస్లిం మైనార్టీల పక్షాన ఉంటాం. ఈ చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాల్ని ఎండగట్టడానికి కూడా మేము ముందు ఉంటామని తెలియజేసుకుంటున్నాం. ఇన్ని సాక్ష్యాలు ఉన్నాయి. మేము ఈ బిల్లుకు రెండిట్లో వ్యతిరేకించాము అని రాబోయే కాలంలో ఏ ఉద్యమము, ఈ యొక్క ఉద్యమం మా పార్టీ తరఫున కూడా చేస్తాం. ఎవరు కూడా ఈ బిల్లుకు వ్యతిరేకంగా చేస్తే తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్ ప్రతి ఒక్కరము, మా నాయకులు, మేము అందరము రోడ్డు పైకైనా వచ్చి ఈ బిల్లును వెనక్కి తీసుకునే వరకు మేమందరం పోరాడతామని తెలియజేసుకుంటున్నాం.
మిత్రులందరికీ నమస్కారము. ఈరోజు మేము మన నాయకుడైన ex chief minister Jaganmohan Reddy అన్నకి మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఈ బిల్కి అపోజ్ చేసిన దానికోసము మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము, మన పదహారు మంది టీడీపీ ఎంపీలు, రెండు ఇద్దరు జేఎస్పీ ఎంపీలతో కూటమికు జేడీఏకు సపోర్ట్ చేసింది పార్లమెంట్లో. లోక్సభలో రెండు ఎంపీలతో సపోర్ట్ చేసింది, ఇరవై మందితో సపోర్ట్ చేసింది. అది టీడీపీ వాళ్ళు సపోర్ట్ చేయలేకుండా అంటే ఈరోజు వక్ఫ్ బోర్డు బిల్లే అయ్యేది ఉండే కాదు. ఎందుకంటే మన పార్టీ వ్యతిరేకించింది. ఇంకొకటి ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏమంటే, వక్ఫ్ బోర్డు బిల్ అయినా కొద్ది క్షణాల్లోనే మన ఆన్లైన్లో తొమ్మిది వందల ఎకరాలు మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు మన వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీ ఆన్లైన్లో పెట్టింది లీజ్కి ఇచ్చేదానికోసము. గుంటూరు, విజయవాడ, విశాఖపట్నం ఎవరినైనా సమ్ము అని మీరు పెట్టినారండి. ఇది ప్రాపర్టీ వచ్చేసి వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీ. ఆడ బిల్ అయినా కొన్ని గంటల్లోనే మీరు కావాలంటే ఆన్లైన్లో నుంచి చూసుకోవచ్చు, తీసి తొమ్మిది వందల ఎకరాలు దాదాపు minority property, Waqf board property తొమ్మిది వందల ఎకరాలు ఆన్లైన్లో పెట్టింది లీజ్కి ఇచ్చే దానికోసము. పెద్ద పెద్ద కంపెనీలకు, పెద్ద పెద్ద డబ్బులు ఉండే వాళ్ళకు. మన సొమ్ము అది, మన ముత్తాతల సొమ్ము అది, మనకు గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన సొమ్ము కాదు ఇది. వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీ అనేది మా తాత ముత్తాతల సొమ్ము అది. మన ఇంకొకటి మన కడపలో ఉండే టీడీపీలో ఉండే ముస్లిం నాయకులు ఒకసారి పునరాలోచన చేసుకోవాల్సింది ఉంటుంది. ఎందుకంటే టీడీపీ ఎప్పటికీ ముస్లింల పక్షపాతి కాదని నేను తెలియజేసుకుంటున్నాను. ఇంకోటి ఖచ్చితంగా మన ముస్లిం మా తమ్ముళ్ళు అన్నోళ్ళు అన్నారు టీడీపీ పార్టీలో ఆలో ఆలోచించుకోవాలి ఒకసారి. ఎందుకంటే టీడీపీ పార్టీ ఎప్పటికీ ముస్లిం మైనార్టీ పార్టీ కాదు. ఇంతకుముందు గతంలో మన దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి ముస్లిం తోడు ఉన్నారు. ఇప్పుడు ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన ముస్లిం తోడు ఉన్నారని నేను ప్రతి ఒక్కరికి మన ముస్లిం నాయకులు తెలుపుకుంటున్నాను.
ప్రతి ప్రతి వీధిలో ఉద్యమం చేస్తాం. ఇంకోటి ముఖ్యంగా ఏమంటే ఆంధ్రప్రదేశ్లో అయితే తెలీదు, కడపలో టీడీపీ కాంగ్రెస్ రెండు, ఎవరు టీడీపీ ఎవరు కాంగ్రెస్ అనేది అర్థం కావడం లేదు. రెండు పార్టీలు కలిసి ఉన్నారు కడపలో. ఆంధ్రప్రదేశ్లో అయితే కాంగ్రెస్ వేరే, టీడీపీ వేరే, వైఎస్ఆర్సీపీ వేరే. కడపలో అయితే కాంగ్రెస్ టీడీపీ అంతా కలిసి ఉండాలి. అది కూడా కూటమిలో భాగంగా కాంగ్రెస్ అయిపోయింది కడప కడపకి సంబంధించి అయితే. వైసీపీ వాళ్ళకి టార్గెట్ చేస్తూ ఉన్నారు, దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇది అయితే మన షఫీ అన్న చెప్పినట్టు ఇది ఛానల్ అయితే ఏబిఎన్ఏ కదా, ఏబిఎన్లోనే డైరెక్ట్గా వక్ఫ్ బోర్డ్ బిల్కి ఏడు ఓట్లు వ్యతిరేకత వేసినారు అని వైసీపీ అని ఏబిఎన్లోనే ఇచ్చినారు, హిందీ ఛానల్లో కూడా ఇచ్చినారు. ఇది మళ్ళీ ఒకసారి మన టీడీపీలో ఉండే ముస్లిమ్స్ నాయకులు ఆలోచించుకోవాలా దీని గురించి. అందరికీ ధన్యవాదములు.
అందరికీ నమస్కారములు. ఈరోజు మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి రోజున చెప్పుకోవాల్సి వస్తుందంటే మాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఇండియాలో నివసించేదానికి ఎవరైనా అర్హులే. ఎందుకంటే ఇది స్వతంత్ర భారతదేశం. దీంట్లో ఒక సెక్యులర్ పార్టీ బీజేపీ, ఏంటంటే ఒక మతానికి పనిచేస్తూ ఒక ఆర్ఎస్ఎస్ భావాలు కలిగిన వాళ్ళకే పనిచేస్తున్న ఇటువంటి పార్టీకి ఈరోజు ఆంధ్రప్రదేశ్ దుర్మార్గం, ఆంధ్రప్రదేశ్లో దౌర్భాగ్యం ఏమిటంటే ఈ కూటమి ప్రభుత్వం జనసేన, టీడీపీ, బీజేపీలు కలిసి ఈ రాజ్యాంగానికే తూట్లు పొడిచినాయి. ఎందుకంటే ఈ వక్ఫ్ బోర్డ్ సవరణ సవరణ చట్టం అనేది ఎవరికి ఎవరి నాయనకు సంబంధించినది కాదు. ఇది ఓన్లీ ముస్లిం ఇండియన్ బోర్డ్ లాకు సంబంధించింది. దీంట్లో ఏమిటంటే అందరూ ముస్లింలకు పూర్వీకులు వక్ఫ్లో అంటే దానంగా వాళ్ళే చేసుకోవాలి, వాళ్ళే అనుభవించుకోవాలని ఇచ్చిన ఈ పర్సనల్ వాళ్ళు వక్ఫ్ బోర్డు ప్రాపర్టీస్ అన్నీ. ఈరోజు ఇండియాలోనే ఎక్కువ శాతం ఉండే ఈ వక్ఫ్ బోర్డు భూములను, వక్ఫ్ బోర్డు ఆస్తులను అందరినీ లాక్కోవాలనే ఉద్దేశంతో ఈరోజు బీజేపీకి అక్కడ బలం ఉందని ఈ మొత్తం కూటమి ప్రభుత్వాలందరినీ తీసుకుంటూ ముస్లిమ్స్లకు అన్యాయం చేయాలని మొత్తం ఇండియాలో ట్రోడ్ ముస్లింలకు పరేషాన్ చేస్తున్నారు వీళ్ళందరూ కలిసి. ఎందుకంటే వాళ్ళకు ఏవి ఇంకా ఎలక్షన్లకు పోయేదానికి ఏది ఏమీ లేదు. ఇంకా ఈ పర్సనల్ లా ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులని లాగేసుకుంటే ముస్లిమ్స్ అందరూ రోడ్ల మీద వస్తారనే ఉద్దేశంతో వాళ్ళు ఈ మొత్తం ఈ ప్ర కూటమి ప్రభుత్వాలందరినీ జతకట్టుకొని వాళ్ళకు భయపడిచ్చో భయభ్రాంతులు చేసో వాళ్లకు ఏదో ఒకటి ఈడీ అటాక్ ఏదో ఒకటి చేస్తామని భయపడిచ్చి వాళ్ళందరినీ జతకట్టుకొని ముఖమ్ముడిగా ఒక పార్లమెంటులో వాళ్లకు ఒక చట్టం తెచ్చి ఒక మైనార్టీలపైనే రుద్దుతున్నారు. ఇది నేను ఒకటే చెప్తున్నా భారతదేశ ప్రజలందరికీ, దీంట్లో
ముస్లిమ్స్, హిందూ, క్రిస్టియన్స్, ఇంకా మతాలు, బుద్ధిస్టులు, సిక్కులు, ఇసాయిలు అందరూ కలిసి ఉండారు. ఈ ఈ ముస్లింల పైన దౌర్జన్యం అయిపోయింది అనుకోండి, మళ్ళీ క్రిస్టియన్ల పైన పడతారు. వాళ్ళది అయిపోయింది అనుకోండి, సిక్కుల పైన పడతారు. పోయినసారి చూసారా లేదా మీరు, ఎస్సీ ఎస్టీల పైన పడారు. ఈ వాళ్ళు ఫైర్ చేసుకొని పార్లమెంటు చుట్టుముట్టిన తర్వాత మళ్ళీ వెనక్కి తగ్గారు. వీళ్ళ పరిస్థితి ఎట్టుందంటే బీజేపీ పరిస్థితి, ఈ కూటమి ప్రభుత్వంలో పరిస్థితి. ఎందుకంటే వాళ్ళ కూటమి వాళ్ళు వాళ్ళు ఏం చెప్తే అది వినాలా. ఎందుకంటే ఈరోజు ఒక మంచి అవకాశం టీడీపీకి జేడీయూకి ఉన్నది. వాళ్ళు అనుకోనుంటే ఈ బిల్లు పాస్ కాదు. వాళ్ళు కూడా ముస్లిమ్స్లు కూడా వాళ్ళని ఆరాధిస్తూ ఉన్నారు. కానీ ఒక ముస్లింలకు ద్రోహం చేసే చట్టం ఈ బీజేపీ తెచ్చింది. దీనికి ఒత్తాసు పలికింది ఈ టీడీపీ, ఈ జేడీయూ, ఈ జనసేన అందరినీ ఈరోజు నామరూపాలు లేకుండా ఇండియాలో చేస్తారని సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.
సుప్రీంకోర్టులో వైఎస్ఆర్సీపీ పిటిషన్.
ఎందుకంటే మేము ఇప్పుడు కూడా చెప్తున్నాం, వాళ్ళు మాకు మేము వింటున్నాం అంటే వీళ్ళు ఊరికే ఈ టీ బంకులు కాడ ఇక్కడ ఇక్కడ కడపలో మే రాజ్యసభలో మీ వైసీపీ కూడా సపోర్ట్ చేసింది. మాకుండే ఏడు మా మా అధ్యక్షుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దానికి విప్పు జారీ చేయడం జరిగింది. విప్పు జారీ చేసిన తర్వాతనే మనము ఓటింగ్కు పోవడం జరిగింది. ఓటుకు ధిక్కారణగా మా ఎంపీలు అయితే ఏమి, మా రాజ్యసభ మెంబర్లు ఏ రోజు పోలేదు. మేము ఒకటే సవాల్ చేస్తున్నాం, మీ దగ్గర ఇంకేమన్నంటే మీ బీజేపీ ప్రభుత్వం పైన ఉంది, తెచ్చి మాకు చూపించండి. ఇంకొకటి ఏమిటంటే మీరు సంతోషించాల్సిన వార్త, సుప్రీంకోర్టులో కూడా ఇప్పుడే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంప్లీడ్ అయింది ఈ వక్ఫ్ బోర్డుకు వ్యతిరేకంగా, వక్ఫ్ బోర్డు చట్టానికి వ్యతిరేకంగా. మన ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా సుప్రీంకోర్టులో దాన్ని పోరాడతాము, మీరు దాన్ని వెనక్కి తీసుకోవాలని. ఇవన్నీ అలాగే మేము ఏం చెప్తున్నామంటే రెండే రెండు మాటలు, మీకు దమ్ము సత్తా ధైర్యం ఉంటే మైనార్టీల పక్షపాతి అని మొన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా, వక్ఫ్ బోర్డు ఇఫ్తార్లో నేను వీగ వాళ్ళని. ఈరోజు బీజేపీ వాళ్ళు మొత్తం యూపీలో డో డోజర్లే అదేదో చెప్పారు కదా మేము తెచ్చి దొబ్బుతామని, వాళ్ళు ఈరోజు వక్ఫ్ బోర్డు చట్టాలన్నీ నాశనం చేసుకుంటూ వక్ఫ్ బోర్డు ప్రాపర్టీస్ అన్ని ఆక్యుపైడ్ చేసుకుంటున్నారు. నువ్వు ఇచ్చిన ఈ మద్దతుతో ముస్లింలందరూ నీకు వ్యతిరేకంగా ఉండారు. నీకు ఖచ్చితంగా ఇప్పటికైనా అవకాశం ఉంది, మీరు ఆ బిల్లు వాపస్ తీసుకునే దానికి మీరు కూడా మాకు జతకట్టి మీరందరూ ఆ బిల్లు వాపస్ చేసుకునే మీరు రెండు జేడీయూ, జనసేన, టీడీపీ వీళ్ళు ముగ్గురు కడితే బీజేపీ కిందికి దిగి వస్తుంది. ఖచ్చితంగా దీనికి బిల్లు వాపస్ తీసుకునేదానికి అవకాశం ఉంది కాబట్టి మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. కానీ మీరందరూ ఇంక్లూడింగ్ కడప జిల్లాలో కాంగ్రెస్ కూడా టీడీపీతో కలిసింది, బీజేపీతో కలిసింది. ప్రగల్భాలు మాట్లాడడం కాదు, ఖచ్చితంగా మీరు మైనార్టీల పక్షంగా ఉంటే మాకు ఈ వక్ఫ్ బోర్డు వ్యతిరేకంగా మేము పోరాటాలు సాగిస్తున్నాము, మేము పోరాటాలు చేస్తాము కూడా.
పార్లమెంట్లోనే లేరు వాళ్ళు ఇద్దరు.
మా ప్రాణం ఉన్నంత వరకు మేము ఈ బిల్లు వ్యతిరేకంగా మేము పోరాడి మేము.